హాయ్ నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే పచ్చిరొయ్యలతో బిర్యానీ అనేది చేశాను, చాలా బాగుంది. మా మామగారితో చేపిద్దాం అనుకుంటే ఆయన బయటకు వెళ్ళారు. ఈలోపు చాలా టైం అవుతుంది కానీ నేనైతే మొదలు పెట్టాను చేయడం అని. వీడియో తీయాలనిపించి వీడియో అయితే తీశాను. ఈ ప్రాసెస్ సగం జరిగిన తర్వాత మా మామగారు వచ్చారు. సగం నుంచి ఆయన అయితే వీడియోలో ఉంటారు. ఇది పచ్చిరొయ్యలతో బిర్యానీ అయితే చాలా బాగా కుదిరింది, చాలా ఈజీగా కూడా అయిపోతుంది, ఓ శ్రమ కూడా అవసరం లేదు. ఇదైతే డ్రై చేసిన పుదీనాకు. మనకి వర్షం పడినా ఎక్కడ బయటకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా పుదీనా ఇలాగ ఎండబెట్టిన పుదీనా అయితే మనం వాడుకోవచ్చు. ఫ్లేవర్ అయితే అచ్చం మనం అప్పటికప్పుడు తెచ్చిన పచ్చి పుదీనా ఎలా ఉంటుందో ఈ డ్రై పుదీనా కూడా అంతే టేస్ట్ ఇస్తుంది. అలా స్టోర్ చేసుకుంటే ఎక్కువ ఉన్నప్పుడు మనం ఎప్పుడైనా వాడుకోవచ్చు, మంచి ఫ్లేవర్తో రుచిగా ఉంటుంది వంట. ఇదైతే మనం నీళ్ళల్లో శుభ్రంగా జాడించి కడిగేసేసి మనం వాడుకోవచ్చు వంటల్లో. నేనైతే అలాగే చేస్తున్నాను. మనం ఇలా డ్రై పుదీనా కొంచెం వేసాం కానీ అది ఏ 2 కట్టలు 3 కట్టల్లో సమానం అనమాట. డ్రై అయిపోయినా కొంచెం అవుతుంది కదా, దానివలన అయితే మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు ఇలా స్టోర్ చేసుకోండి, పుదీనాకు స్టోర్ చేసుకోవచ్చు, నిల్వ ఉంటుంది. బిర్యానీలో అయితే బంగాళదుంప, బిర్యానీ దినుసులు, ఇలా పుదీనా, కొత్తిమీర అన్నీ వేసేసి రైస్ చేయడానికి అయితే ప్రిపేర్ చేసాం. వర్షం పడుతుందండి, దానివలన అయితే పచ్చిరొయ్యలు కూడా ఇంట్లో ఉన్నాయి. సర్లే కూర కన్నా ఇట్లా రైస్ కింద చేస్తే తింటారని ఇలా చేస్తే పచ్చిరొయ్యలు చికెను మటను అదో ఒక టేస్ట్ అయితే పచ్చిరొయ్యల బిర్యానీ కూడా ఒక మంచి టేస్ట్ని ఇస్తుంది. బిర్యానీలో మటన్ టేస్ట్ వేరు, చికెన్ టేస్ట్ వేరు, అలా పచ్చిరొయ్యల టేస్ట్ కూడా బిర్యానీకి వేరే ఫ్లేవర్గా బాగుంటుంది. మీకు తెలిసే ఉంటుందిలేండి. ఇక నుంచి మా మామగారు అయితే వచ్చారు, ఇక ఆయన అయితే వంట చేస్తారు చూడండి. ఈ వీడియోలో చిన్న క్లిప్ అయితే చివరిలో మిస్ అయిందండి.
హలో బాగున్నారండి, నేను సత్యం బాబాయినమ్మా. మళ్ళీ ఏంటంటే నేను వర్షం పడుతుందమ్మా, నేను ఏవే దావమే ఓ ఉరుముతుంది మెరుపులు. నేను ఎవరో మా ఫ్రెండ్ వచ్చి మాట్లాడుతుంటే ఏమయ్యారు ఏమయ్యారు మామయ్య గారు అని మా కోడలు కేకేస్తుంది. అమ్మ ఇటు అయ్యమ్మా బంగాళదుంపను టమాటా పలవాటు దినుసులు అన్నీ మొత్తం వేసి పెట్టమ్మని వచ్చేస్తున్నాను అన్న. అనేటప్పుడు మా కోడలు ఏం చేసింది, అన్నీ తెచ్చి వేసేసింది అన్నీ మొత్తం బంగాళదుంప, పచ్చిమిరపకాయ, ఈ క్యారెట్, ఈ పలవాటు దినుసులు అన్నీ మొత్తం పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసింది. చక్కగా ఉడికిపోయింది. నువ్వు వచ్చినాక ఇప్పుడే వచ్చాను, బియ్యం వేస్తున్నాను అమ్మ చూడండి, బియ్యం వేస్తున్నా. మా కోడలు చెప్పాను వేసేసింది, నేను బియ్యం వేస్తున్నా అంటే బేట మాట్లాడుతున్నా, ఫ్రెండ్స్ వచ్చారు అందుకని మాట్లాడుతున్నా. బియ్యం కడుక్కుని వెళ్ళాను, నానబెట్టి వెళ్ళా బియ్యం ఒక అరగంట సేపు నానబెట్టాలి. ఏ పచ్చిరొయ్యలు బిర్యానీ అంటున్నారు పిల్లలు, అన్నిటి పైన వాతావరణం బాగోలేదు, దాని మామూలుగా పచ్చిరొయ్యలు ఉంటే ఈ బిర్యానీ వేసేస్తున్నారు, తింటారు పిల్లలు ఎచ్చగా. అదమ్మా మీరు ఇట్లా వేసుకోండి అమ్మా, శుభ్రంగా తినండి, శుభ్రం కడుపు అమ్మా.
చూడు ఎట్టేస్తున్నాను ఏంటో చూడు, ఇట్లా సింపుల్గా అయిపోతుంది. ఎండబెట్టుకోనమ్మా, ఏంటంటే ఒకటే ఫ్రిడ్జ్లో పెట్టినా కుళ్ళిపోతుంది, వద్దాకపోతుంది ఊరికే. అంత నేనేం చేసాను, తేగానే ఏం చేస్తానంటే ఆకాలు గిల్లేసి శుభ్రంగా కడిగేసి ఎండమెడతా. నేను ఎండమెట్టేసి శుభ్రంగా లేనప్పుడల్లా వేసుకుంటూ ఉంటా. ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టి కుళ్ళిపోతుంది. మీకు చేసుకొని మీరు కమ్మన వస్తుందమ్మా. మీరు కూడా అన్నీ వేసేసాను చూడండి, మీరు కూడా ఇట్లా చేసుకొని పుదీనాకు అమ్మా బాగుంటుంది, చాలా బాగుంటుంది. చూడు ఎట్లా వేసాను చూడు పచ్చి రొయ్యలు బిర్యానీ. ఆహా, ఇవి మాత్రమే వేస్తున్నా. తర్వాత ఎసరుతో చూసి వేసుకోవచ్చమ్మా. కాకపోతే అప్పుడు ఎసరు పోసినా చూసుకుని వేసుకోవచ్చు. కాసేపు మగ్గాలట, మగ్గితే అప్పుడు ఎసరు పోస్తా. ఆహా, అది ఆహా వేసినట్ట కొద్దిగా ఏంటంటే కొద్దిగా ఇదిగా వస్తుంది. చాలా ఆ మాత్రం చాలా ఎక్కువ వేసుకోమాకండమ్మా అది. ఆహా, ఇదంటే ఉప్పు అన్నీ మొత్తం దీంట్లో వేసినాక అప్పుడు పడుతుంది బియ్యానికి ఆ వాసన, కమ్మన వాసన. వాతావరణం బాగోలేదమ్మా, పైన ఓ కురుగుతుందా. నిన్నైతే నేను సాయంకాలం అసలు మీద పడిపోయినట్టు ఒక్కటేపై గుండు గబేరు మన బియ్యం 3 గ్లాసులు వేసానమ్మా. 3 గ్లాసులు 6 గ్లాసులు నీళ్ళు పోసా. చక్కగా నీళ్ళు కూడా మరగమెట్టా అనమాట. ఇప్పుడు నీళ్ళు పోస్తున్నా చూడండి. అబ్బా బాగా కాగినాయి నీళ్ళు. ఈ లెక్క పోయాలమ్మా. అది.